హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి వీడియో వచ్చేసి రొయ్యలు, ములక్కాడ ఇంకా ఎగ్స్ కర్రీ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రొయ్యల్ని శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నానండి. అందులో సాల్ట్, పసుపు, కారం వేసుకున్నానండి. వాటిని మంచిగా కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ స్టవ్ మీద అయితే పెట్టుకుని వాటిని వేయించుకుంటున్నానండి. ఇందులో ఉన్న వాటర్ అంతా పోతుంది కదండి, రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా పోయింది, మంచిగా వేగాయండి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అదే పాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు రెండు ఎగ్స్ తీసుకుని మంచిగా వేయించుకుంటున్నాను. చూడండి, ఎగ్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు అందులోనే ములక్కాడలు కూడా వేసుకుని వేయించుకుంటున్నాను ఒకసారి. ఇలా కొంచెం వేయించుకోవడం వల్ల ములక్కాడలు విరిగిపోకుండా ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు అదే పాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక మూడు చిల్లీస్ని పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. అందులోనే రెండు మీడియం సైజు ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నాను. ఇవి కలర్ మారేంత వరకు కూడా వేయించుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడు ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచిగా ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులో ములక్కాడలు వేసుకుంటున్నానండి. వీటిని కూడా ఆయిల్లో మంచిగా మగ్గించుకుంటున్నాను. ఆయిల్లో మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుంది కదండి, అందుకని వేయించుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక టమాటా కూడా యాడ్ చేస్తున్నానండి. కొంచెం గ్రేవీగా ఉండడానికి కర్రీ అనేది ఒక టమాటా యాడ్ చేశాను. టమాటా కూడా మగ్గిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇందులో వేయించి పెట్టుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా కలుపుకోవడం వల్ల ఆ టమాటా ఇంకా ములక్కాడ అంతా ఫ్లేవర్ పడుతుందండి. ఇప్పుడు అందులో ఉప్పు ఇంకా కారము వేసుకుంటున్నానండి. ఇందాక రొయ్యలకి కొంచెం ఉప్పు కారం పట్టించాం కాబట్టి ఇక్కడ కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుందండి. అదంతా కూడా మంచిగా కలుపుకొని బాగా పట్టేలాగా ఒక్క ఐదు నిమిషాలు మగ్గించుకుంటే బాగుంటుందండి. చూడండి, ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకున్నానండి నేను. ఇందులో కోడిగుడ్లను కూడా వేసేసుకుంటున్నాను.
వీటిని చక్కగా ఇప్పుడు ఉడకనివ్వాలండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మంచిగా ఉడికించుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, కూర అయితే మంచిగా ఉడుకుతుందండి. వాటర్ కూడా దగ్గరికి అయిపోతుంది కదా. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి వేసుకుంటున్నానండి. లాస్ట్లోనే వేస్తానండి నేను గరం మసాలాలన్నీ కూడా. అది మంచి ఫ్లేవర్ అయితే లాస్ట్లో వేయడం వల్ల మనకు బాగా తెలుస్తుంది. అందుకని వాటర్ దగ్గరికి అయిపోతుంది అనగా ఈ టైంలో వేసుకుంటే మంచిగా మనకి ఆ మసాలాలన్నీ కూడా మంచిగా తెలుస్తాయండి. చూస్తున్నారు కదా, మంచిగా ఉడుకుతున్నాయి. ఇలా ఉడకడం వల్ల మనకి ములక్కాడ టమాటా అంతా కూడా చూస్తున్నారు కదా, గ్రేవీ అంతా కూడా మంచిగా కనిపిస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే ఇగో చూడండి, వాటర్ అంతా అయిపోయింది. ఈ టైంలో నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. నాకు ఈ కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన రొయ్యలు ములక్కాడ ఇంకా ఎగ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thanks for watching this video.
Friends, prawn curry అంటే చాలా బాగుంది. మీకు ట్రై చేస్తే మీకు నచ్చుతుంది. Like, share and subscribe this channel please.